మెగా డీఎస్సీ దరఖాస్తు సమయంలోనే పోస్టులకు ఐచ్ఛికాలు నమోదు చేయాలని విద్యాశాఖ తెలిపింది. దరఖాస్తు గడువు ముగిసేలోపు అర్హత ధ్రువపత్రాలను తప్పనిసరిగా అప్లోడ్ చేయాలనే నిబంధనను తీసుకొచ్చింది. మరోవైపు గత డీఎస్సీకి దరఖాస్తు చేసిన వారు ఫీజు చెల్లించక్కర్లేదని స్పష్టం చేసింది. పరీక్ష కోసం అవసరమైతే పక్క రాష్ట్రాల్లోనూ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లకు సంబంధించి రాష్ట్ర, జోనల్, జిల్లాల వారీగా పోస్టులు, సబ్జెక్టుల పోస్టులు, రిజర్వేషన్లతో పూర్తిస్థాయిలో ఖాళీల వివరాలను పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో పొందుపరిచింది. ఈసారి దరఖాస్తు ప్రక్రియలో కొత్తగా రెండు విధానాలను తీసుకొచ్చింది. యాజమాన్యాల వారీగా ఆయా పోస్టులకు ఐచ్ఛికాలు నమోదు చేయాలని పేర్కొంది. దరఖాస్తు గడువు ముగిసేలోపు అర్హత ధ్రువపత్రాలను తప్పనిసరిగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. గతంలో మెరిట్ జాబితా విడుదల చేసిన తర్వాత వీటిని స్వీకరించేవారు. ఈసారి ముందుగానే తీసుకుంటున్నారు. ఒక అభ్యర్థి మూడు రకాల పోస్టులకు దరఖాస్తు చేస్తే పోస్టుల వారీగా ప్రాధాన్యతలు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అభ్యర్థి మెరిట్ జాబితాలో ఉంటే ఈ ఐచ్ఛికాల ప్రకారమే పోస్టింగులు ఇస్తారు. మొదట దరఖాస్తు సమర్పించినప్పటికీ గడువు ముగిసేలోపు అర్హత ధ్రువపత్రాలను అప్లోడ్ చేయకపోతే హాల్ టికెట్లు జారీ చేయరు. అభ్యర్థులు ముందుగానే అన్ని సరిచూసుకుని దరఖాస్తులు సమర్పించాలి. ఏమైనా తప్పులు ఉంటే సమర్పించిన తర్వాత ఎలాంటి సవరణలకు అవకాశం ఉండదు. ఆన్లైన్ ఫీజు చెల్లింపు, దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ ఇరవై నుంచి మే పదిహేను వరకు కొనసాగుతుంది. మే ఇరవై నుంచి నమూనా పరీక్షలు ఉంటాయి. మే ముప్పై నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వైసీపీ హయాంలో ఎన్నికల ముందు విడుదల చేసిన డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేకుండా దరఖాస్తు సమర్పించవచ్చు. అప్పట్లో దరఖాస్తు చేసిన పోస్టుకు కాకుండా వేరే పోస్టులకు దరఖాస్తు చేస్తే మాత్రం ఆ ఫీజు చెల్లించాలి. అభ్యర్థులు ఒక్కో దరఖాస్తుకు ఏడు వందల యాభై రూపాయల చొప్పున చెల్లించాలి. ప్రతి పోస్టుకు ప్రత్యేకంగా దరఖాస్తు ఫీజు చెల్లించాలి. అభ్యర్థులు ఎవరైనా తప్పుడు సమాచారాన్ని నింపితే దరఖాస్తు తిరస్కరించడంతో పాటు వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితి జులై ఒకటి నాటికి నలభై నాలుగేళ్లుగా ప్రకటించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు నలభై తొమ్మిదేళ్లు, దివ్యాంగులకు యాభై నాలుగేళ్లుగా నిర్ణయించారు. ప్రత్యేక విద్య బీఈడీ కలిగిన అభ్యర్థులు సాధారణ పాఠశాలలోని పోస్టులకు అర్హత కలిగి పోస్టుకు ఎంపికైతే వారికి ఆరు నెలల ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఎస్సీ వర్గీకరణ ప్రకారం రిజర్వేషన్ను అమలు చేశారు. క్రీడాకోటా వారికి మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తారు. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు అకాడమిక్స్, ఆంగ్ల భాషపై ప్రాథమిక శిక్షణ ఇస్తారు. పరీక్ష ఆన్లైన్లో ఉంటుంది. జిల్లా కేంద్రాలు, పురపాలికలు, రెవెన్యూ డివిజన్, మండల కేంద్రాల్లో కేంద్రాలు ఉంటాయి. ఆన్లైన్ పరీక్షలు జూన్ ఆరు నుంచి జులై ఆరు వరకు జరుగుతాయి. దరఖాస్తుల ఆధారంగా వీటిని పొడిగించడం, తగ్గించడం జరుగుతుంది. అభ్యర్థుల సంఖ్య పెరిగి పరీక్షా కేంద్రాల సమస్య ఏర్పడితే ఆయా జిల్లాలకు సమీపంలోని పక్క రాష్ట్రాల్లో కేంద్రాలను కేటాయిస్తారు.
ఒకసారి మూడు వందల నుంచి ఐదు వందల మంది పరీక్ష రాసే సామర్థ్యంతో కేంద్రాలు ఉంటాయి. ఆన్లైన్ పరీక్ష కొన్ని రోజుల పాటు జరుగుతుంది. అందుకే అన్ని సెషన్లను కలిపి ఈ ఏపీ సెట్ జేఈఈలో అమలు చేస్తున్నట్లు నార్మలైజేషన్ విధానాన్ని పాటిస్తారు. పీజీటీ, టీజీటీలను ఆంగ్ల మాధ్యమంతో పాటు పదో తరగతిలో మొదటి భాష, ఇంటర్మీడియట్లో రెండో భాష, డిగ్రీలో చదువుకున్న భాషకు అనుగుణంగా ఆంగ్లంతో పాటు మరో భాషలో ప్రశ్నాపత్రం ఉంటుంది. ఇతర పోస్టులకు సంబంధించి ఆంగ్లంతో పాటు అభ్యర్థులు ఎంపిక చేసుకున్న భాషలో పరీక్ష ఉంటుంది. పీడీ, పీఈటీలకు ఆంగ్లంతో పాటు తెలుగులోనూ ప్రశ్నాపత్రమిస్తారు. ఫిజికల్ డైరెక్టర్, వ్యాయామ విద్య టీచర్లకు టెట్ ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష ఉండదు. వంద మార్కులకు రెండు వందల ప్రశ్నలతో పరీక్ష ఉంటుంది. ప్రిన్సిపల్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు, నాన్ లాంగ్వేజెస్ వారికి పేపర్ వన్ ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష ఉంటుంది. ఇది ఇంటర్మీడియట్ స్థాయిలో ఇస్తారు. ప్రిన్సిపల్స్, పీజీటీలకు టెట్ ఉండదు. T G T, P G T non languages principal పోస్టులకు దరఖాస్తు చేసిన వారు తప్పనిసరిగా ఆంగ్ల భాష నైపుణ్య పరీక్షలో అర్హత సాధించాల్సి ఉంటుంది. దీనిలో ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అరవై మార్కులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనిక ఉద్యోగులకు యాభై మార్కులు రావాల్సి ఉంటుంది. రెండో పేపర్ వంద మార్కులకు ఉంటుంది. ప్రిన్సిపల్ పోస్టుకు దరఖాస్తు చేసేవారికి పనిచేసిన అనుభవం ఉండాలనే నిబంధన పెట్టారు. టీజీటీలో రెండో పేపర్ ఎనభై మార్కులకు ఉంటుంది. టెట్కు ఇరవై మార్కుల వెయిటేజీ ఉంటుంది. వైసీపీ హయాంలో తీసుకొచ్చిన అప్రెంటిస్షిప్ విధానాన్ని కూటమి సర్కార్ రద్దు చేసింది. గతేడాది ఫిబ్రవరిలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగులో అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకొచ్చింది. ఉద్యోగాలకు ఎంపికైన వారు రెండేళ్ల పాటు వెట్టి చాకరీ చేసేలా ప్రత్యేక జీవో జారీ చేసింది. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు తొలి ఏడాది ఆయా కేటగిరీలోని బేసిక్లో యాభై శాతం, రెండో ఏడాది అరవై శాతం గౌరవ వేతనం ఇవ్వనున్నట్లు ప్రకటించింది. దీన్ని ఇప్పుడు రద్దు చేశారు.